Happy birthday, Tanmay. Happy birthday to you.
This is.
తెలుగు కలమ్మ గారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఉన్న మూడు వా- మూడు అంగన్వాడీ స్కూళ్ళకి పలకలు, బల్పాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు ఆలోచించినట్టే వార్డుల జనాలు కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేసి వాళ్ళ పుట్టినరోజుని జనాల మధ్యలో జనాల కొరకు ఉపయోగం చేసుకొని ఈ విధంగా పలకలు బల్పాలు కాకుండా వాళ్ళ వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ వంతుగా ఏమైనా సహాయం చేస్తుంటే వీళ్ళు రేపు ఫ్యూచర్లో మంచిగా చదువుకొని వీళ్ళు కూడా వాటికి ఏదో విధంగా సహాయపడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆలోచించాలని అందరినీ మరొకసారి అందరినీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్డు జమ్మిగడ్డ అంగన్వాడీ కేంద్రం లయన్స్ కంటి హాస్పిటల్ సెంటర్కి తన్మయ్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మమ్మ గారు వెలుగు కలమ్మ గారు, వాళ్ళ తాతయ్య బాబు గారు మా అంగన్వాడీ కేంద్రానికి వచ్చి వాళ్ళ వంతుగా మా పిల్లలకు పలకలు, బలపాలు, కేక్ కటింగ్ చేసి మా పిల్లల్ని చాలా సంతోషపెట్టారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, అంగన్వాడీ కేంద్రంలో అన్ని వసతులు కల్పించడానికి మన జమ్మిగడ్డ వాసులు సహకరిస్తారని, అంగన్వాడీ కేంద్రాన్ని బలోపేతం చేస్తారని అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాను.